రోజు మన ప్రొద్దురూరు మున్సిపాలిటీకి సంబంధించిన ముప్పై తొమ్మిది వార్డు ముప్పై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ చిన్పిరి అనిల్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది ఈ సమావేశంలో నేను అందరము తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఈ పార్టీ బలోపేతం చేసేదానికోసం తన వంతు సహకారం అందిస్తానని పార్టీలోకి రావడం జరిగింది మరి గత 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 జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ప్రస్తుత చంద్రబాబు పరిపాలనకు పోల్చి చూస్తే చాలా వ్యత్యాసాలు ఉన్నాయి చాలా చాలా ఉన్నాయి అది ఒక నియంత్ర ప్రభుత్వము ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యం ఉంది ప్రజాస్వామ్యం ఎప్పటికైనా కూడా మనం కూడా సాధించాలంటే ప్రజాస్వామ్యంలో ముఖ్యం ఈ రాష్ట్రానికి దేశానికి అనే ఒక మంచి ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకొని ఈ పార్టీ నేతలు చెప్పడానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన వార్డుకు సంబంధించి కానీ ఆయన వ్యక్తిగత విషయాలలో కానీ ఆయనకు మేము సంపూర్ణంగా మేము మా పార్టీ మేము అందరం కూడా సంపూర్ణంగా సహకారం అందించడం జరుగుతుంది కాబట్టి ఆయన మనసుపట్టిగా పార్టీలకు ఆహ్వానిస్తూ మా గతంలో ఇప్పుడు దాదాపు ఒక పద్నాలుగు మంది కావచ్చు పైన ప్రవైడ్ అవుతారు కాబట్టి భవిష్యత్తులో మున్సిపాలిటీని ఇంకా కొంతమంది బాలాటగా మే బలవంతం పెట్టడం లేదు ఎవరిని రమణి పిలిచడం లేదు వారు ఎంత వారు వచ్చిన వారు మాత్రమే చేర్చుకోవడం జరుగుతుంది కాబట్టి ఎంత ప్రభుత్వం పోకడను వ్యతిరేకించి వచ్చినానికి తెలుగుదేశం పార్టీలో చేర్యం కారణమైనటువంటి లేవు నా వ్యక్తిగత నా వ్యక్తిగత లబ్ధి కోసం కాకుండా సామాజిక పరమైన లబ్ధి చేయాలా వాటిలో కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి అవి కూడా మన ఎమ్మెల్యే వల్ల గారి సహకారంతో పూర్తి చేయాలనే ఆలోచనతో పార్టీలో చేరడం జరిగింది agar mendapatkan dendam akar yang diseret masuk